హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నా Daily routine అయితే మీకు చూపిస్తాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి మన aloo parotta చేస్తారు కదా. సో మా చెల్లెలకి నైటే చెప్పానమాట, aloo parotta చేస్తాను రేపు, ఒకవేళ నేను లేటుగా లేస్తే నువ్వు పొద్దున్నే ఆలూని బాయిల్ చేసి పెట్టు అనేసి అన్నాను. సో ఎక్కువగా అంటే అవి కట్ చేసి నీళ్ళలో ఉడికించడం వల్ల వాటర్ అంతా కూడా ఆలూలోకి పోయిందండి. ఆలు స్టఫింగ్ అనేది ఎప్పుడు కూడా టైట్గా ఉండాలి. సో ఇదేమో ఇంకా లూజ్ అయింది కదా, ఇంకా పెట్టినా కూడా అంతా బయటకు వచ్చేస్తుంది అనేసి ఇంకా నేనైతే దీనిలో కొంచెం సాల్ట్ వేసేసి ఎలాగో ఫైన్ పేస్ట్ లాగా అయిపోయింది అది. సో ఇంకా మా ఇంట్లో ఉన్న బుడ్డ బుడ్డ పిల్లలకి మా పిల్లలకైతే తినిపించాను. సో పిల్లలకి అంటే వన్ ఇయర్ ఉన్న పిల్లలకి ఇలాగ ఆలూని బాయిల్ చేసి తినిపిస్తే ఇంకా మంచి ప్రోటీన్ అయితే దొరుకుతుంది పిల్లలకి. సో ఇంకా పారేక పిల్లలకైతే ఇలాగా ఇలాగ మార్నింగే కొంచెం హెల్తీగా అయితే తినిపించేశాను. సో యాక్చువల్లీ అయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా అంతకుముందు వీడియోస్లో కూడా ఇంట్లో aloo parotta ఎలా చేశాను అనేది చూపించాను. సో ఇంకా మా ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరు కూడా aloo parotta తినలేదు. సో మన ఆంధ్ర తెలంగాణలో కూడా తక్కువనే, మేబీ మేబీ ఎవరైనా కానీ నార్త్ ఇండియన్ హోటల్స్ అలా ఉంటే దొరకవచ్చు. సో మా ఇంట్లో అయితే ఎవరు తినలేదండి. సో ఇంకా అంటే మీను ఏదైతే నార్త్లో బాగా ఎక్కువగా ఫేమస్ ఉంటుందో లేదంటే ఎక్కువగా ఏదైతే ఇష్టపడతారో వాళ్ళకైతే నేను ఇంట్లో చేద్దామనేసి ఈరోజైతే aloo parotta చేస్తాను. అందుకనే ముందుగానే నేనైతే ఆయిల్ అయితే కట్ చేయకుండా కుక్కర్లో వేసి మూడు ఆలు అయితే బాయిల్ చేయడానికి పెట్టేశాను. సో ఇది ఉడికిన వెంటనే తీసి పక్కన పెట్టాలండి, లేదంటే ఆలు మొత్తము కొంచెం నీళ్ళు నీళ్ళుగా జిగుటుగా అయిపోతుంది. సో అలా ఉండకూడదు అనమాట. సో చూసారు కదా, నిన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మా అమ్మ సేన్లో అంటే మా పెద్దమ్మ వాళ్ళ సేన్లో నుంచి కందులు తెచ్చిందని. ఇంకా మార్నింగే మా అమ్మ అయితే ఉడకబెట్టేసింది. సో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే ఈ టైమింగ్లో ఎప్పుడైనా కానీ తినొచ్చు కదా అనేసి అయిపోతాయి కదా. సో అని ఉప్పు వేసి నీళ్ళు వేసేసి ఇంకా బాగా ఉడికిచ్చేసింది అనమాట. సో అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేయమంటే ఇంకా మూత తీసుకొని ఒకసారి చూస్తున్నాను నేను, మంచిగా ఉడికినాయా లేదా అనేసి. ఇంకా దానిపైన ఉన్న తొక్కు తీసేసి ఇంకా దాంట్లో పల్లి ఉంటుంది కదా, దాన్ని ఒత్తి చూశాను, బాగా మంచిగా ఉడికిపోయింది. సాల్ట్ కూడా ఎక్కువగా మంచిగా సాల్ట్ సాల్ట్గా ఉందన్నమాట. కొంచెం తక్కువ ఉంటే మరి అంత ఏదో సప్పగా తిన్నట్టు ఉంటుంది కదా. ఇంకా చూసేసుకొని పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఆలు కూడా ఉడికిపోతే అది కూడా తీసేసి ఇంకా చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం పక్కన పెట్టేశాను అనమాట. ఇలాగ వాటర్ లేకుండా పెట్టాలి, వాటర్లో పెట్టామనుకోండి ఇంకా నీళ్ళు నీళ్ళుగా ఉంటుందన్నమాట.
సో మా ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చిందండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అసలు ఎంత బాగా ఇష్టంగా తిన్నారో నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఏది తినకుండా ఉంటారు కదా, అది నేను ఎక్కువగా ఇంటికి వచ్చినప్పుడు చేసి పెడుతూ ఉంటాను వాళ్ళకి. ఇంకా నేనైతే దీంట్లోకి దహి కూడా చేశాను. అంటే మామూలుగా పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగులోకి కొంచెంగా ఉప్పు కారం పొడి వేసుకొని తింటే భలేగా ఉంటుందండి ఆలు పరోటాలోకి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చేసిన వెంటనే మా మరిది డ్యూటీకి వెళ్తున్నాడని చేసి ఇచ్చినాము. చాలా బాగుందన్నాడు. ఎందుకంటే ఈ ఈ పరోటాలు ఎప్పుడు తినలేదు, రోటీలు అంటే చపాతీలు తింటాం కానీ ఇలాగ పరోటాలు అవి మన సైడ్ అయితే పెద్దగా చెయ్యరు కదా. సో అది ఇంకా మా బుడ్డిగాడి కూడా బాగా నచ్చింది. ఇంకా వీడైతే నైట్ చికెన్ మిగిలిందనమాట, ఆ చికెన్తో నలుచుకొని తిన్నాడు. సో వీడు అంటున్నాడు బాగుంది పిన్ని బాగుంది అనేసి. సో చూడండి <laughs> బో బొసలు కొట్టుకుంటూ తింటున్నాడు. పిల్లలు కూడా ఇచ్చేసామన్నమాట. ఒక సైడు నేను చేస్తూ ఉంటే మా చెల్లెలి మా పిల్లలకి అందరికి కూడా పెట్టేసింది. ఇంకా ఒకవేళ మీకు ఆలు Parotta ఎలా కావాలి, ఎలా చేయాలని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా మీకోసం అయితే డీటెయిల్గా చూపిస్తాను, ఒక షార్ట్ వీడియో లాగా చేస్తాను. ఇంకా మా పిల్లలైతే అందరూ తినుకుంటూ ఉన్నారు. అంటే ఎవరి అంటే ఇంకా తినే టయానికి వేడి వేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఫస్ట్ పిండి ఉంటుంది కదా, నేను తిక్కనండి, ఇలాగ చేతులతోనే ఒత్తితే బాగా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి ఇలాగ కొంచెం గుంతలాగా ఒత్తేసుకొని దాంట్లో స్టఫింగ్ ఉంటుంది కదా, ఆలు స్టఫింగ్, అదైతే మొత్తం అయితే పెట్టేసి మనం ఎట్లయితే భక్షాలకి మొత్తము కవర్ చేస్తాం కదా, ఇప్పుడు కర్జికాయలకి చేత్తోనే ఒత్తుతారు కొంతమంది, అలాగా మొత్తం అయితే ఒత్తేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలన్నమాట. సో ఇలాగా ఈజీగా మనము ఆలు పరోటాలు అయితే చేసుకోవచ్చు. ఆ రోజైతే చేసే కొద్దీ అయిపోతూనే ఉన్నాయి, నేను తినేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా స్టఫింగ్ అయితే ఉంది కానీ పిండి అయిపోతే మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ అమ్మ వాళ్ళైతే ఇంకా వేడి వేడిగా చేసి ఇచ్చాను. మా అమ్మ కూడా బాగుంది అనింది. ఆలు Parotta ఎలాగంటే ఇది స్మూత్గా ప్రెస్ చేయాలండి, ఎక్కువగా ఒత్తేస్తే బ్యాటర్ అంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది. చిన్నగా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ తిప్పాలి. సో మొత్తానికైతే ఆలు పరోటాలు అయితే నేను ఇంట్లో బటర్ ఉంటే నార్మల్గా మా అమ్మ ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అందుకే నేను ఎక్కువగా చేయడానికి ఇష్టపడను. మా ఇంట్లో అయితే నేను ఏది కావాలదంతా నేను రెడీగా పెట్టుకుంటాను. సో ఇక్కడ అమ్మ వాళ్ళు ఎక్కువగా ఇలాంటి ఫుడ్ ఇష్టపడరు, సో అందుకని నేను ఎక్కువ పెట్టుకోరనమాట. సో ఈసారి మాత్రం రెడీగా పెట్టేసినందుకు బటర్ వేసి చేసుకున్నాను. నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. లేకపోతే నెయ్యి వద్దనుకుంటే గాన నూనెతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో మార్నింగ్ అయితే అలాగైపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా అమ్మ ఇంకా మార్కెట్కి పోయి వచ్చింది. మా పిల్లలందరూ చూడండి కరివేపాకు తీసుకుంటా పొట్లాల్లో ఇద్దరైతే నింపేస్తున్నారు. సో ఇంకా మా అక్క కూడా అప్పుడే వచ్చిందనమాట.
ఇంకా మార్కెట్ నుంచి వచ్చినాక మొత్తం అయితే అమ్మ తీసేసి కవర్లలో అన్నీ నింపి పెట్టేస్తుంది.
మార్నింగ్ అయితే కందుబుడ్డలు అయితే మేము తినలేదండి, ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్స్ లాగా తిందామనేసి పెట్టుకున్నాము. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మేము ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా అమ్మ అయితే ఇరుగు పొరుగు వాళ్ళందరికీ పెట్టి
ఎంచక్కా అందరం కూర్చొని తిన్నామన్నమాట. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇంకా నేను కొన్ని సామాన్లు ఉంటే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే మా చెల్లెలి బండలు తుడుస్తుంది. ఇంట్లో ఎట్లా అంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉంటారు కదండి, మార్నింగ్ టైం అయితే వాళ్ళు పడుకుంటారనమాట. సో వాళ్ళు పడుకున్నప్పుడే ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాము. మా బుడ్డోడు చూడండి, యాక్చువల్లీ ఏంటంటే షాపులలో అది చిన్న చిన్న కాయిన్స్ ఉంటాయి కదా, హండ్రెడ్ రూపీసు ఇంకా ఫిఫ్టీ రూపీసు, ట్వంటీ రూపీస్ అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా నోట్లు, అవి ఆడుకున్నట్టు తెచ్చుకున్నాడు. సో అవి కింద పడేస్తే ఇంకా మా చెల్లెలకి కసు కొట్టేసింది అనమాట ముందే. ఎత్తరా అంటే అప్పుడు చాటా పొరగ తెచ్చి అట్లా ఎత్తినాడు. వాడిని చూసి నాకు భలే నవ్వు వచ్చింది. ఇంకా అంటే ఏదైనా మనం ఇంట్లో చేసేది పిల్లలు చూసి నేర్చుకుంటారు కదా, సో అలాగనమాట. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఇంకా మా మరిది డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఇంకా సమోసా అయితే తీసుకొని వచ్చినాడు. ఆలు సమోసా, అలాగే ఇంకా ఎగ్ సమోసా కూడా అనమాట. నేనైతే నాకు పెద్దగా అప్పుడే తిన్నానమాట. నేను కందులు తిన్నందుకు నేను తినలేకపోయినాను. మా ఇంట్లో ఉన్న పిల్లలు అందరైతే తిన్నారు. మా అక్క వాళ్ళు కూడా వచ్చినారు ఈవినింగ్. సో ఎట్లా అంటే మా అక్క వాళ్ళ ఇంట్లో దగ్గరేనండి. మా అక్క పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు, మా మామ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంక అప్పుడప్పుడు అలాగా వచ్చిపోతూ ఉంటుంది. సో ఇంకా నైట్ డిన్నర్లోకి ఇంకా పప్పుచారు అన్నం ఉన్నందుకు మా మరిది రొయ్యల ఫ్రై, అలాగే చేపలది ఫ్రై అమ్ముతారనమాట ఇంటికి దగ్గరలో. ఇవి నంచుకోవడానికని తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అనమాట తినడము. నేను ఎప్పుడు రొయ్యలు వండలేదనమాట. సో ఇప్పుడు ఇలాగా ఇంట్లో వాళ్ళతో పాటు ఇలాగ ఈవినింగ్ అయితే తినేసాము. ఇంకా అన్నీ తినేసి ఇంట్లో అంతా శుభ్రం చేసేసుకొని పిల్లలకైతే బెడ్ అయితే వేసేసాము. సో ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోయారు. ఇది అండి vlog. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు ఓపికతో చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. Bye bye.